అందరికీ నమస్కారం అన్న. ఇది జగదేవ్పూర్ బర్ల మార్కెట్. ఇది ఈ వారం బర్రె రేట్ ఏ విధంగా ఉంది, ఎలాంటి బర్రెలు వచ్చినాయి, బేరాలు ఏ విధంగా జరుగుతున్నాయో తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే రేట్లు ఏ విధంగా ఉందో, బేరాలు ఏ విధంగా జరుగుతున్నాయో తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పక చేసుకోండి. కొత్త కొత్త వీడియోస్ చేస్తాను ప్రతి వారం. వాన పడడం వల్ల బేరాలు తక్కువగా జరుగుతున్నాయి, చూసుకోవచ్చు.
మూడు అమ్మిండు. అది ఒకటి కూడా వస్తలేదు. మూడు అమ్మిండు.
ఫుల్ వాన.
నాకు తెలియకుండా అమ్మిండు.
ఈ బర్రెను ఒక రైతు తీసుకొచ్చిండు, లోకల్ బర్రె. చూసుకోవచ్చు, బేరం అడుగుతా ఉన్నారు. రైతు వచ్చేసి 75,000 ఇవ్వమని అడుగుతుండు. తీసుకున్న వాళ్ళు వచ్చేసి 62 అట్లా 61, 62కి అడుగుతా ఉన్నారు. బేరం జరుగుతుంది, అయినా ఇవ్వట్లేదు. ఇక్కడ ఈ బర్రెను ఒక రైతు తీసుకుండు, మిల్క్ చెక్ చేసుకుంటుండు. కంపల్సరీ ఇన్న బర్రెకు పాలు మర్రగడతారు కాబట్టి పాలు తీసేస్తారు, పిండేస్తుండు. అడిగి తెలుసుకుందాం రేట్ ఎంత పెట్టారు.
దాన పెట్టుడు మేత.
92.
నాకు 45,000 లాభం ఇస్తానే.
ఎంత చెప్పినావు అన్న ఈ బర్రెకు రేటు? అన్నా ఎంత చెప్పినావు రేటు?
95,000కి అమ్మినా.
రేట్ ఎంత చెప్పినావు?
రేటా 1,10,000.
95కి అమ్మినావా? ఎన్నో ఈత ఉంటుంది?
ఇది రెండో ఈత.
రెండో ఈత.
హర్యానా.
హర్యానా. పాలు ఎన్ని ఉన్నాయన్నా?
పాలు ఇప్పుడు 4-4 ఇస్తున్నా.
4.
వారం అయింది.
ఆరు దుడ్డేనా మూడు దుడ్డేనా?
ఆరుదూడే.
మీరేనా కొన్నది?
నేనే.
ఏ ఊరు?
మా జిక్నూరు దగ్గర తిప్పపూర్.
బిక్నూరు దగ్గర తిప్పపూర్. మీకు ఇంక ఇంటికాడ ఉన్నాయా గేదెలు?
ఇంకో 4 ఉన్నాయి.
ప్రతి వారం వస్తారా? ఇదే ఫస్ట్ టైమా?
ఈసారి రెండోసారి, అంతకుముందు వారం వచ్చిన.
రేట్లు ఎట్లున్నాయి ఈ వారం?
చెప్తున్నారు మంచిగానే 1,30,000, 1,40,000, 1,10,000 దాకా పోతున్నాయి.
ఇప్పుడు రీజన్ బ్రీడ్ని బట్టి. ఇప్పుడు ఈ బర్రెకు బేరం జరుగుతుంది, ఒక రైతు తీసుకొచ్చిండు. ఎంత చెప్తున్నావే? రేటు అడగడానికి అంతే. బేరం జరుగుతుందట, అడుగుతున్నారట. దీనికి రెల్లా ఉందని చెప్పి రైతు వచ్చేసి 65,000 చెప్పిండు. కొనే వాళ్ళు వచ్చేసి 45,000కు అడుగుతున్నారు. చూసుకోవచ్చు, లోకల్ బర్రె. ఈ బర్రెను ఒక రైతు తీసుకుంటూ రేట్ అడిగి తెలుసుకుందాం ఎంత తీసుకుందాం. ఎన్నో ఈత అని చెప్పారు?
మూడో ఈత.
ఎన్ని పాలని చెప్పారన్నా?
10 లీటర్.
అంటే రోజుకి 1,30,000?
1,30,000.
ఏ ఊరన్నా?
వర్గల్.
ఫస్ట్ ఈత బర్రెది అన్నం రేట్ అడిగి తెలుసుకుందాం, ఎంత రేటు చెప్తాడో.
ఎంత చెప్తున్నావు దాని రేటు? 1.40. ఎన్ని అవుతుంటుంది అది? ఎన్ని అవుతుంటుంది?
తెలుసురా.
తొలిసూరేనా? ఈనిందా?
ఏం ఆడుదుడే.
అది ఎంత చెప్తున్నావు?
1,10,000.
1,10,000. ఎన్ని అవుతుంటుంది అది?
రెండు అవుతుంది.
ఈనిందా?
ఏమింది?
ఎన్ని పాలు ఉన్నాయి?
అమ్మింది.
ఎన్ని పాలు ఉన్నాయి?
8.
8. పూటకు 4.
అది అమ్మింది 80.
60,000 చెప్తుంది దీని రేటు.
వర్షం పడుతుంది, బేరాలు తక్కువ తక్కువ జరుగుతున్నాయి. ఆవుల పాలకు రేటు తగ్గడం వలన ఏందో బర్రెను ఎక్కువగా తీసుకుంటారు రైతులు. ఇక్కడ ఈ బర్రెకు బేరం జరుగుతుంది. ఈ బర్రె వచ్చేసి 3 ఈత లేదా 4 ఈత ఉంటుండొచ్చు. 1,05,000 రేటు చెప్పిండు. 80,000 70,000కు అడిగారు ఫస్ట్, 80,000 దాకా అడిగారు. పూటకు 5 లీటర్ ఇస్తున్నారు.
రాదన్న కాదే, నువ్వే అడిగే.
84,000కు బేరం అయిపోయింది ఇది. చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో.
84.
ఈ బర్రె రేట్ వచ్చేసి 1,40,000 చెప్పిండు. ఇది పూటకు 6 లీటర్ అట. చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. అడ్డ క్వాలిటీ ఇట్లా బాగుంది. 1,10,000 అడిగినా కూడా ఇవ్వట్లేదు. బ్రీడ్లను బట్టి రేట్లు ఉన్నాయి.
83,000కు అయింది ఇది.
మూడో ఈత ఉంటుండొచ్చు, 3 లేదా 4 ఈత. 83,000కు బేరం అయిపోయింది. చూసుకోవచ్చు. వినడానికి 20 రోజులకు ఎక్కువ పడుతుండొచ్చు టైం, చూడొచ్చు. రైతులు తీసుకున్నారు ఈ బర్రెను. రేటు అడదామని ఈ బర్రెలను తీసుకుని ఆల్రెడీ బండ్ల కట్టేసుకున్నారు రైతులు. రేట్లు అడిగి తెలుసుకుందాం. ఈ బర్రె రేట్ వచ్చేసి 1.15కు తీసుకున్నాడు రైతు.
1.15 ఇది.
1.5 ఇది.
1.5 వేలకి ఈ బర్రెని తీసుకున్నట, చూసుకోవచ్చు. ఈ వారం ఎక్కువగా ఈయన బర్రెలే వచ్చినాయి. ఇదో బర్రె చూడొచ్చు, ముర్రా బర్రె ఎలా ఉంది, మంచి సెకండ్ అయితే ఉన్నట్టుంది, చూసుకోవచ్చు. రేట్ అడిగి తెలుసుకుందాం రైతుని.
ఎంత పడుతుంది ఇది? 1.30.
1,30,000 తీసుకున్నట. మూడో ఈత ఉంటుండొచ్చు. అడ్ర క్వాలిటీ ఇట్లా బాగుంది.
ఎంత తీసుకురా ఇది? ఎంత పడ్డది? ఎంత పడ్డది? 1,10,000. ఇంకా అది రేట్ ఎక్కువ పడ్డది అది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పక చేసుకోండి. కొత్త కొత్త వీడియోస్ చేస్తాను. ఇక్కడ ఈ బర్రెకు బేరం జరుగుతుంది, చూసుకోవచ్చు.
70,000 ఇది.
సెకండ్ అయితే బర్రె ఇది. 70 లోపు అడుగుతున్నారు, అయినా ఇవ్వట్లేదు. 85,000 మరి రేటు చెప్పిండు. చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. 70కి ఫైనల్ అయిపోయింది ఇది. ఈ బర్రె రేటు వచ్చేసి 60,000 చెప్పిండు, 42,000 అడుగుతున్నారు.
46.
చూసుకో. అమ్మటాన్ని వచ్చేసి 46 ఫైనల్గా ఏమంటుండు, కొనవాళ్ళు వచ్చేసి 42 42 ఇస్తామని చెప్తున్నారు. 43 అడుగుతా ఉన్నారు.
43.
ఈ బర్రె రేటు వచ్చేసి 1,20,000 చెప్పిండు. సెకండ్ ఇస్తారట, చూసుకోవచ్చు. లక్ష లోపు అడుగుతున్నారు, అయినా ఇవ్వట్లేదు. జరుగుతూ ఉంది, బేరాలు జరుగుతూ ఉన్నాయి.
అది ఏంటంటే తాడే వస్తుందో రాదో అని డౌట్ అనిపిస్తుంది దానికి.